హాయ్ అండి. ఈ రైస్లోకి వడ్డించే ఈ కూర అండి ఆనపకాయ పెరుగు కూర అండి. దీనికోసం ఉల్లి, వెల్లుల్లి,టమాటా ఉపయోగించకుండా తయారు చేసుకుంటే పొట్టకి చాలా హాయిగా, నోటికి కమ్మగా ఉంటుందండి. లేత ఆనపకాయ కానీ సొరకాయ కానీ ఏదైతే అది తీసుకొని సగం ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని క్యూబ్స్గా పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే ఒక స్పూన్ 2 స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు తాలింపు పెట్టుకుని తాలింపు బాగా వేగిన తర్వాత ఈ నూనెలోని ఆనపకాయ ముక్కలు వేసుకొని మూత పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఒక 7-8 నిమిషాలు వేగుతాయి. వేగిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ముక్కలు ములిగేటట్టుగా నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా మనం చిక్కటి మజ్జిగ తీసుకోవాలండి. ఒక స్పూన్ శనగపిండి వేసి కలుపుకోవాలి. కలుపుకొని చక్కగా ఆనపకాయ ముక్కలు ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత ఈ శనగపిండి కలుపుకున్న మజ్జిగ వేసి కంటిన్యూస్గా కలుపుకుంటూ కూర చిక్కబడే వరకు ఉడికించుకొని కొత్తిమీర చల్లుకుంటే రెడీ అవుతుంది.